హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sri Raja channel. ఇప్పుడు మనం పెసర్లతో గుగ్గిళ్ళు రెండు రకాలుగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఎలా తయారు చేసుకోవాలో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. చాలా రుచిగా ఉండడమే కాకుండా హెల్త్కి కూడా చాలా మంచివి. వీటిని స్నాక్స్ టైంలో లేదా బ్రేక్ఫాస్ట్ టైంలో చేసుకుని చపాతీ లేదా రోటీలోకి తింటే చాలా బాగుంటాయి. పెసలను తినడం వలన స్కిన్ గ్లో పెరగడమే కాకుండా ఎలాంటి చర్మ సమస్యలు రాకుండా ఉంటాయి. పాతకాలంలో మన అమ్మమ్మలు, బామ్మలు ఎక్కువగా ఈ గుగ్గిళ్ళు చేసుకుని తినేవారు. ఇప్పుడు ఈ రెండు రకాల గుగ్గిళ్ళు ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్ మొత్తం చూద్దాం. ముందుగా మనం ఎప్పుడైతే పెసల గుగ్గిళ్ళు చేసుకుంటామో 5-6 గంటల ముందే పెసలను ఇలా నీటిలో నానబెట్టుకోవాలి. ఇవి బాగా నానిన తర్వాత దీనిలోని వాటర్ మొత్తం వంపేసి ఒక 2 నుంచి 3 సార్లు వాటర్ పోసుకుని కడిగి పెట్టుకోవాలి. పెసలను మనం మార్కెట్ నుంచి తెచ్చుకుంటాం కాబట్టి వీటికి కెమికల్స్ ఉంటాయి. కాబట్టి ఒక 2 నుంచి 3 సార్లు బాగా కడగాలి. ఈ విధంగా ఒక 2 నుంచి 3 సార్లు మంచినీళ్ళు పోసుకుని పెసలను బాగా కడగాలి. అలా కడిగిన తర్వాత మళ్ళీ కొన్ని నీటిని పోసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ పై ఉంచి ఉడికించుకోవాలి. వీటిని కుక్కర్లో వేసి ఉడికించొద్దు. కుక్కర్లో వేయడం వలన మెత్తగా ముద్దలా అవుతాయి. ఇలా ఒక బౌల్లోనే ఉడికించండి. ఈ విధంగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. మరీ మెత్తగా ఉడికించొద్దు. ఇప్పుడు ఇందులోని వేడి నీటిని మొత్తం వంపేసేయండి. వంపి ఇలా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పోపు వేసుకుందాం. దీనికోసం పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్కలు, పచ్చి కరివేపాకు, వెల్లుల్లి, మజ్జిగ మిరపకాయలు, అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా, కొత్తిమీర తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పై ఒక ప్యాన్ ఉంచి అందులో తగినంత నూనె పోసుకుందాం. నూనె వేడెక్కిన తర్వాత ఇందులో ఆవాలు, జీలకర్ర వేసి చిటపటలాడిన తర్వాత ఇందులో పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకుందాం. మంటను మీడియం ఫ్లేమ్ మీద ఉంచి కొంచెం వేగనివ్వండి. ఇలా కొంచెం వేగిన తర్వాత మధ్యలో అల్లం ముక్కలు వేసుకుందాం. వాటితో పాటే మజ్జిగ మిరపకాయలు కూడా వేసి వేగనిద్దాం.
ఈ విధంగా వేగిన తర్వాత కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లి ముక్కలు వేసుకుందాం. ఇవి అన్నీ ఎర్రగా వేగిన తర్వాత ఇందులో టమాటా, కరివేపాకు వేసి బాగా కలుపుకుందాం. పోపును మాడనివ్వకండి, కాకపోతే ఉల్లిపాయ మాత్రం ఎర్రగా వేగి ఉండాలి. అప్పుడైతేనే గుగ్గిళ్ళు రుచిగా ఉంటాయి. ఇప్పుడు ఇందులో పసుపు, కొంచెం కారం, సరిపడా ఉప్పు వేసి కలుపుకుందాం. ఇలా బాగా కలిపిన తర్వాత ఇందులో ఉడికించుకున్న పెసలు వేసి కలిపేద్దాం. ఈ విధంగా మొత్తం పెసలను వేసి పోపు మొత్తం కలిపేద్దాం. పెసలు ఒకవేళ మెత్తగా ఉడికితే ఇలా కలిపేటప్పుడు ముద్దలా అవుతాయి. అందుకే మరీ మెత్తగా కాకుండా నార్మల్గా ఉడికించుకోండి. ఇలా మొత్తం కలిపేసి దీనిపై కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోండి. అంతేనండి, పెసర గుగ్గిళ్ళు రెడీ. ఇది మొదటి రకం. ఈ విధంగా ప్లేట్ మూసి సిమ్లో ఉంచి కొంచెం ఒక 5 నిమిషాల పాటు మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత నిమ్మకాయ పెట్టి సర్వ్ చేసుకోండి. ఇప్పుడు రెండో రకం చూద్దాం. ఇవి కూడా చాలా టేస్టీ అండ్ హెల్దీ అండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. దీనికోసం ఉడికించిన పెసలను ఒక ప్లేట్లో తీసుకుని అందులో సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర వరుసగా వేద్దాం. ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లి ముక్కలు, సన్నగా తరిగి ఉంచుకున్న పచ్చిమిర్చి ముక్కలు, టమాటా ముక్కలు, కొంచెం కారం, సరిపడా ఉప్పు వేసుకుందాం. దానితో పాటే కొంచెం గరం మసాలాను వేసుకోండి. మీకు నచ్చితే ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ముక్కలు కూడా వేసుకోండి. ఇలా అన్నీ వేసి ఇందులో నిమ్మరసం పిండుకుందాం. ఇలా నిమ్మరసం పిండిన తర్వాత స్పూన్ తీసుకుని అన్నిటినీ బాగా కలుపుకోండి.
ఇలా కలిపిన తర్వాత దీనిపై కొంచెం కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోండి. అంతేనండి, రెండో రకం పెసర గుగ్గిళ్ళు రెడీ. ఈ విధంగా ఈ సింపుల్గా ఇలా పెసర గుగ్గిళ్ళు తీసుకుని తినండి. మీకు నచ్చితే మీరు కూడా తప్పక ట్రై చేసి చూడండి. ఎలా వచ్చాయో కమెంట్ చేసి కమెంట్ సెక్షన్లో చెప్పండి. నచ్చితే శ్రీరాజా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.